తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి 5 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. 9లో గురువు, 8లో శుక్రుడు, 6లో శని, 11లో కుజ కేతువులు. తులారాశి వారికి అదృష్టయోగం చక్కగా ఉన్నది. 5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. 9లో గురువు, 8లో శుక్రుడు, 6లో శని, 11లో కుజకేతువులు. అదృష్టయోగం బ్రహ్మాండంగా ఉంది. ప్రయత్నాన్ని బట్టి ఫలితం ఉంటుంది కాబట్టి విశేషంగా కృషిని కొనసాగించండి. ఏ పని చేయాలనుకుంటున్నారో దాని యందు శ్రద్ధ పెట్టండి, మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో శుభప్రదమైన ఫలితాలను చక్కగా సాధిస్తారు. సకాలంలో పనులు మొదలు పెట్టడం ద్వారా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగినట్లయితే విశేషమైన యోగము సిద్ధిస్తుంది. మీ ధైర్యమే మీకు ఉత్సాహాన్ని ఇస్తుంది. ఏ పని చేస్తున్నా అందులో తొందర లేకుండా శాంతంగా, నిదానంగా, సమిష్టి కృషితో లక్ష్యాలను పూర్తి చేసే విధంగా ప్రణాళికల్ని రచించండి. భవిష్యత్తు శుభదాయకంగా ఉంటుంది. దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాల్లో విజయం లభించే వరకు కృషి ఆపద్దు. దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. మంచి జరుగుతుంది. లక్ష్మీ కటాక్ష సిద్ధి పరిపూర్ణంగా ఉంటుంది. మొహమాటం వల్ల తెలియని ఖర్చులు పెరుగుతాయి. ఆర్థిక నియంత్రణ అవసరము. రుణ సమస్యలకు అవకాశం కల్పించవద్దు. స్థిరాస్తులు వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఉన్న వ్యాపారాన్ని జాగ్రత్తగా అభివృద్ధి చేసుకోవాలి. ఇదే విధంగా కృషి చేస్తే వ్యాపారంలో కూడా కలిసిస్తుంది.
ఏ స్తోత్రాలను పఠిస్తే మంచిది?
తులారాశి వారు శుభవార్త వినే విధంగా మహాలక్ష్మి అమ్మవారిని ధ్యానించండి. శుభవార్త తప్పనిసరిగా వింటారు.
ఏ ఆలయాలను సందర్శించాలి ఈ రాశివారు?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శించడం ద్వారా అదృష్టవంతులవుతారు.
తులారాశి వారు ఏ దానాలు చేస్తే మంచిదంటారు?
5 గ్రహాలు బ్రహ్మాండంగా చక్కగా యోగిస్తున్నాయి కాబట్టి దానాలు చేయవలసిన పని లేదు.